శిక్ష కంటే న్యాయంపైనే దృష్టి, న్యాయ వ్యవస్థలో గణనీయమైనటువంటి మార్పులు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ జస్టిస్ కొండా మాధవరెడ్డి స్మారక తపాలా కవరు ఆవిష్కరణలో ఈయన మాట్లాడట. ఈయనైతే మొత్తం మరి ఉపరాష్ట్రపతి లెక్క ఎక్కడ కూడా బిహేవ్ చేయడు. వామ్మో, అసలు మొత్తం మోడీ బానిస. పునరుద్ధరణ డిజైన్లు మా వల్ల కాదు, మేడిగడ్డ అన్నారంపై చేతులెత్తేసిన రాష్ట్ర సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్, కేంద్ర జలసంఘం లేదా ఐఐటీలను ఎంపిక చేయాలని సూచన. ఆహా, స్టార్ట్ చేసి చూసినావా? పునరుద్ధరణ పనులు మా వల్ల కావు. ఇదే ప్లేస్లా ఇప్పుడు కేసీఆర్ అధికారంలో ఉంటే ఎవడైనా ఈ మాట అందురా? అధికారులు అందురా? నీ పనే నువ్వు చేయాల్సిన పని అది నా వల్ల అందురా? కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ గత ప్రభుత్వం మీకు తోసేసి ఎక్కడ కూడా మనం పని చేయలేదు అనేటువంటి ఎక్కడ బయటపడకూడదు. ఈ పత్రికలు పెట్టి రకరకాలుగా వార్తలు రాపించుకొని జనాలను మభ్యపెట్టాలి. నేను చెప్పినా కదా, ఇవాళ కదా ఎన్నడు రాసినాం మనం వార్త, కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర. ఎన్ని రోజుల క్రితం రాసినాం? చాలా రోజుల క్రితం రాసినాం, కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర జరుగుతోంది అని చెప్పేసి చాలా రోజుల క్రితం రాసినాము. చూపిస్తుంది మీకు, ఎందుకంటే తెలుస్తూనే ఉంటుంది, వీళ్ళ సిమ్టమ్స్ చూస్తుంటే అర్థమైపోతుంది మొత్తం. ఈ దొంగలు ఎంతసేపు ఉన్నా ఎట్లుంటుంది అంటే దోసక తిందాము చెప్పిగా ఆ రోజే చెప్తే కదా నేను ఏం చెప్పినా, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసేటోళ్ళు కాదు. రైతు బంధు పైసలే మింగిరు ఈ దుర్మార్గులు, రైతు బంధు పైసలే మింగిర్రు అప్పనంగా. ఎస్, ఎన్నడు డిసెంబర్ 18 తారీఖు నాడు రాసినాం మేము ఈ వార్త. ఏం రాసినాము? కాళేశ్వరం మూసేసే కుట్ర, మేడిగడ్డను బూచిగా చూపించే ప్రయత్నం, కాంగ్రెస్ అనుకూల పత్రికల్లో వరుస కథనాలు, ఒక్కో రోజు ఒక్కో పత్రికలో ఒక్కో కథనం, భారీ ప్రాజెక్టుపై కుట్రలకు తెరలేపారా, బంధు పెట్టేందుకు సాకులు చూపిస్తున్నారా, కోటి రూపాయల ప్రజాధనం ఇక వృధానేనా అని చెప్పేసి ఏ పేపర్ ఎట్టెట్ రాసిందో కూడా రాసినాం, ఆయన ఏం జరిగిందో కూడా రాసినాం. కాబట్టి ఇదంతా ఏంది అంటే నేను చెప్తున్నా కదా క్లియర్ కట్గా ఈ పత్రిక ఇలా కాంగ్రెస్ పత్రిక అంటే చంద్రబాబు పత్రిక, చంద్రబాబు కాంగ్రెస్ ఒకటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి చంద్రబాబు ఏం చెప్తే అది రాస్తుంది. చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని కాపాడుకోవడం ఈ పత్రిక పని. అందుకనే పునరుద్ధరణ డిజైన్లు మా వల్ల కాదు అని వాళ్ళు చేతులు ఎత్తేసిరని ఒక వార్త అధికారులు చెప్పిర్రా, వీళ్ళే రాసిర్రా, వీళ్ళు రాసిర్రు కాబట్టి అధికారులు రేపు చెప్తారా? క్లారిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఏమైనా చేస్తారు, కాళేశ్వరాన్ని మూసేస్తారు. చెప్తున్నా కదా, కాళేశ్వరాన్ని మూసేస్తారు, ఈ మేడిగడ్డ చెప్తారు, బూచి చూపిస్తారు, అన్నారం చూపిస్తారు. గిట్లనే చెప్పాలనుకుంటే ఈ సన్నాసులు కాంగ్రెస్ సన్నాసులు కట్టిపోయిన మిడ్ మానేరు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కొట్టుకపోయింది మొత్తం. మీరు కావాలంటే చూడరు పోయి కొట్టుకపోయింది. మరి వాళ్ళు చేసింది ఇది ఎవడు కట్టిండు, ఎట్ట కట్టిండు, ఏమైంది అని దాని మీద విచారణ చేసుకుంటా అసలు కథ చూసుకుంటే ఇవాళ మిడ్ మానేరు మళ్ళా అయ్యేటిదా, పూర్తి అయ్యేటిదా? ఇప్పుడు అందులో 24 టీఎంసీల నీళ్ళు ఉండేటిదా, అయ్యేటిదా?
మనకేం చేయాలి? సరే, రాజకీయంగా చేసే కార్యక్రమాలు రాజకీయంగా చేయాలి, తప్పులేదు. కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమము, ప్రజలకు బువ్వ పెట్టేటువంటి కార్యక్రమం ఏది ఉన్నా కానీ అది తక్షణంగా చేసేయాలి. ప్రజల మీద ప్రేమ ఉన్నోనికి, తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ ఉన్నోనికి మాత్రమే అది సాధ్యమవుతుంది. మరి రేవంత్ రెడ్డికి ఈ ప్రాంతం మీద ప్రేమ ఉందా? తెలంగాణ మీద ప్రేమ ఉందా? కనీసము ఎన్నడైనా చూడండి మీరు ఒకసారి, మనం ప్రమాణ స్వీకారం చేస్తే జై తెలంగాణ అంటాం. ఈ రాష్ట్ర ఆత్మగౌరవం, ఈ రాష్ట్ర నినాదం అది. ఈ రాష్ట్రంలో ఎప్పుడు అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయినా ఈ 10 సంవత్సరాలల్లా అమరవీరుల దగ్గరికి వెళ్ళి ఆడ దండం పెట్టుకొని ఇంత పూలు తీసుకుపోయి ఆడ పెట్టి వాళ్ళకు నివాళులు అర్పించి అక్కడి నుంచి మన అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. కానీ దుర్మార్గులు స్టార్ట్ చేసిర్రా? కనీసం అమరవీరుల కుటుంబాన్ని ఆ స్తూపాన్ని పట్టించుకున్నారా? గన్ పార్క్ దగ్గరికి పోయిర్రా? పోలే. ఇలా ఉద్యమకారులను గుర్తించే కార్యక్రమంలో మీ మీద కేసులు ఉన్నాయా? నువ్వు జైలు జీవితం తిన్నావా? రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారు ఎట్లయితే ఓటుకు నోటు కేసులో చంచల్గూడ జైల్లో చిప్పకూడు తిన్నాడు, అట్లనే నువ్వు చిప్పకూడు తిన్నావా లేదా అని కించపరిచే విధంగా వ్యవహారం నడుస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, వీళ్ళు ముంగల వడనియరు తెలంగాణని చెప్తున్నా కదా, ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు మనం వెనక్కి పోతాం మళ్ళా 100%. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి డౌట్ లేదు.